Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
సిమెంటు రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేసిన రొద్దం మండల తెలుగుదేశం పార్టీ నాయకులు. సత్యసాయి జిల్లా రొద్దం మండల కేంద్రంలోని బీసీ కాలనీ వాసులకు సరైన దారి లేక వర్షాకాలం వస్తే రాకపోకలకు చాలా ఇబ్బంది పడేవారు. మాకు రోడ్డు సౌకర్యం కల్పించాలని స్థానిక నాయకుల ద్వారా మంత్రి సవితమ్మకు విన్నవించారు. స్పందించిన వెంటనే మట్టి రోడ్డు ఏర్పాటు చేయించారు. ఇటీవల మట్టి రోడ్డును ఏర్పాటు చేయించి పరిశీలించడానికి వచ్చిన మంత్రి సవితమ్మకు బీసీ కాలనీ వాసులు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం ఈ మట్టి రోడ్డుపై సిమెంటు రోడ్డు వేయించాలని స్థానికులు కోరారు. స్పందించిన మంత్రి త్వరలోనే సిమెంటు రోడ్డు వేయిస్తానని హామీ ఇచ్చారు. అందులో భాగంగా సిమెంటు రోడ్డు మంజూరు చేశారు. బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ ఆ ఆదేశాలతో తెలుగుదేశం పార్టీ మండల నాయకులు సిమెంటు రోడ్డు వేయడానికి కాంట్రాక్టర్తో కలిసి భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో తెదేపా మండల కన్వీనర్ నరహరి, సీనియర్ నాయకులు మాధవనాయుడు, చిన్నప్పయ్య, టైలర్ ఆంజనేయులు, తిరుపాల నాయుడు, మారెప్ప, నిరుగంటి వీరాంజనేయులు, బాబుల్ రెడ్డి, చెన్నకేశవులు, అరుణ్ రెడ్డి, హరీష్, అక్బర్, అశ్వర్ధనారాయణ, చిరంజీవి, మురళి, రుద్రప్రసాద్, ఉమాశంకర్, రామకృష్ణ, నరసింహమూర్తి, రాజేష్, రామాంజనేయులు, రాజు తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓ మీటర్ అట్ల మీటర్ ఇట్ల మీటర్.
ముసలు మెత్తగవుతారు.
లేదు, ఆరోగ్యంగా ఉంటారు.
ఏం బిస్కెట్ గిస్కెట్ పెట్టినారా?